నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ పేరు పేరు. ప్రభుత్వము ఎక్కడైతే మహిళ గడప దాటకుండానే సంక్షేమం ఆనాటికి మరవరు కదమ్మా, అది మరిచే విషయం కాదు. మీరు గడప దాటలేని మహిళ ఇబ్బంది పడకూడదు, వృద్ధులు ఇబ్బంది పడకూడదని జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం.
Thank you.
ప్రభుత్వాన్ని మన ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి తల్లి. మీ అన్న, మీ తమ్ముడు, మీ వ్యక్తిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని, ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను మీకు అందిస్తున్న నాయకులను మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ,
ఈరోజు ఇక్కడ మనమందరము ఈ వేదిక వద్ద అందరం గుమిగూడడానికి కారకులు ఇద్దరు. ఒకరు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైతే, రెండవ వ్యక్తి మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండింటికి మధ్య తేడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు 2019 ఎలక్షన్లకు కూడా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇవ్వడం జరిగింది. ఆ 600 హామీలలో అవ్వాతాతలకు ఇచ్చే పింఛను గురించి, వికలాంగు అక్కకిచ్చే పింఛను గురించి, అంతేకాదు మన ఇంటి గ్యాస్ గురించి, మనకిచ్చే ఇండ్ల గురించి, మన ఆరోగ్యం గురించి, ఇట్లా ఎన్నో చెప్పుకుంటే పోతే 600 హామీలు ఇవ్వడం జరిగింది ఆయన. అందరికంటే పెద్దవాళ్ళు మీరందరూ, వయసులో కూడా మీరందరూ చాలా చూసింటారు. 2014లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చి అక్క చెల్లెళ్లకు మోసం చేసినాడు, అవ్వాతాతలను మోసం చేసినాడు, విద్యార్థులను మోసం చేసినాడు. మన గ్యాస్ ఇలా, చెప్పినట్టు పింఛన్ ఇలా, చెప్పినట్టు మనకు ఆరోగ్యశ్రీ ఇలా, పిల్లల చదువులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇలా. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన హామీలన్నీ దాంట్లో అతి ముఖ్యమైనది అవ్వా తాతలకు ఈ పెన్షన్లు 3000 ఇచ్చి తీరుతాను అని చెప్పినాడు. ఈ రోజు జనవరి, ఇంకా ఎలక్షన్లకు 3-4 నెలల ముందే ఇచ్చినాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఒక్కసారి మీరు గమనించండి, ఆయనకు మన ప్రభుత్వానికి ఉన్న తేడా మీరు గమనించండి. మీరందరూ ఒక 6 ఏళ్ళు కరోనా వచ్చినా కానీ, మనకు ఆదాయం పోయినా కానీ బడ్జెట్ ఏమో ఇంచుమించు అదే. ఇంత కష్టంలో కూడా ఈయన 2,40,000 కోట్లు డైరెక్ట్ గా మన అకౌంట్లకు ఎట్టవేయగలిగినాడు. చంద్రబాబు ఆ 2,40,000 కోట్లు ఏం చేసినాడు? ఆ 2,40,000 కోట్లు యాడికి పోయినా మనం గమనించాలా? ఈ 2,40,000 కోట్లు అయితే మన గవర్నమెంట్ లో మన అకౌంట్లోకి వచ్చి ఉన్నాయి. ఈ తేడా మీరు గమనించి అప్పట్లో మన సొమ్ము, ఎస్ ఈ డబ్బు మన సొమ్మే, ప్రజల సొమ్మే, ప్రజల సొమ్ము ప్రజల కొరకు, ప్రజల శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టే ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం అయితే, ఆ డబ్బులను పందికొక్కులుగా తినే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
మీరందరూ కూడా ఒకటే గమనించాలి. గత ప్రభుత్వము 2014 నుంచి 19 వరకు ఏదైతే బాబు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చాల. కనీసం ఆయన ఏం చేశాడంటే తీరా ఎలక్షన్ల ముందు ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు 1000 రూపాయలు ఉండేది 2000 చేయడం జరిగింది. అది కేవలం 3 నెలల ముందు, 3-4 నెలల ముందు. అట్లే పశువుల దీవెన కింద డబ్బులు ఇస్తామని చెప్పి మోసం చేసినాడు. అట్లా 2014లో ఆయన గెలవడం జరిగింది. 2019లో మన ప్రీతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 3650 కిలోమీటర్ల దూరం నడిచి ఏదైతే అవ్వాతాతలు కానీ, రైతులు కానీ, పిల్లలు కానీ, చదువుకు సంబంధించినవి కానీ, విద్యకు వైద్యానికి సంబంధించినవి కానీ ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. నెల్లూరు ఉండగా ఎలక్షన్ 4 నెలలు ఉండగా చేయడం అనేది ఆ విధంగా పద్ధతి కాదు, పద్ధతి చేస్తా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా గమనించాల్సింది ఒకటే ఒకటి. మీరు ఇప్పుడు చెప్పినారు గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఎంతో తేడాని. మేము చెప్పుకుంటా పోతే ఎన్నో పథకాలు మేము అసలు మాకే గుర్తుండడంలా. అమ్మఒడి అయితేనేమి, పెళ్లి కానుక అయితేనేమి, ఎంతో మందికి పెళ్లి కానుక వచ్చినాయి, అట్లా విద్యకు సంబంధించినవి, అట్లా ఎన్నో ఎన్నో చెప్పుకుంటా పోతాను, ఎన్నో జరుగుతాయి. రైతు భరోసాకు సంబంధించినది ఎన్నో ఈ రోజు అకౌంట్లలో డైరెక్ట్ అకౌంట్లలో పడతా ఉంది. అవన్నీ చేయడం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, మన జగనన్న సురక్ష అని చెప్పి ప్రోగ్రాం పెట్టి ఏదైతే అవ్వాతాతలకు కొంచెం ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంది, పల్లెల్లో ఏదైనా కార్డులో పెండింగ్ ఉంది, అదే పని దానికంతా సపరేట్ గా చేసి మళ్ళీ మీకు అందరూ కూడా 99% మీ అవ్వ తాతలు కూడా పెన్షన్ వచ్చేట్టుగా చేయడం ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. అవినీతి కూడా చేయకుండా అలాగే 2014 నుంచి 19 వరకు వాళ్ళ ప్రభుత్వమే ఉన్నారు, వాళ్ళే మున్సిపల్ చైర్మన్ గా ఉన్నారు. ఎక్కడైనా సరే, ఏ వార్డు అయినా సరే, ఏమన్నా ఎక్కడైనా రోడ్డు వేసినారా? ఎక్కడ రోడ్డు వేయలే. అభివృద్ధి గురించి ఆలోచించిన వాళ్ళే ప్రాబ్లం లేదు. ఈ రోజు మన ప్రియతమ నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2014 నుంచి 19 వరకు మన ఎమ్మెల్యే గెలిపించుకున్నారు మీ అందరి ఆశీస్సులతో. అయితే ఆ రోజు మన ప్రభుత్వం లేదు. 2019లో మళ్ళీ రెండోసారి మీరందరూ కూడా మళ్ళీ మీ ఆశీస్సులతో మన ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా అస్త వ్యవస్థ ఎక్కడ చూసినా కూడా డబ్బు ప్రాబ్లం అయిపోయి ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు, డబ్బు రాక. కానీ ఈ 2 సంవత్సరం 3 సంవత్సరంలో ఓన్లీ ఒక ప్రభుత్వం సంబంధంగా 700 కోట్ల రూపాయలు ఈరోజు రావడం జరిగింది. ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. మీరందరూ కూడా అట్లా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేయాలని కోరుకుంటూ, అలాగే ప్రొద్దుటూరు మళ్ళీ అభివృద్ధి కావాలా, అభివృద్ధి ఎందుకంటే ఇంకా పెండింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయని చెప్పేసి కూడా మేమందరూ కూడా అనుకుంటున్నాం. ఈ అభివృద్ధి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాడు కాబట్టి ముచ్చటగా మూడోసారి మన ప్రియతమ నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని మళ్ళీ మీరందరూ ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటూ.